హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను ఒక శివభక్తుడిని. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఒక్కొక్కసారి చూడండి, మనకు ఎలా అనిపిస్తుందంటే మనకు బాగా ఇష్టమైన వాళ్ళు మన పక్కనైనా ఉండాలి, లేదంటే మనం మనం ఇష్టపడే వాళ్ళ పక్కనైనా ఉండాలి అదేవిధంగా నాకు ఒకరోజు ఎలాగైనా సరే ఆ శివుడు నాతోనే ఉండాలి అనేటువంటి స్వార్థం నాలో కలిగి దానికోసం ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఒక మార్గంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నాకు ఒక సాధువు కంటపడ్డాడు.
అనిపిస్తుంది.
తన్ని చూడగానే నేను మునీశ్వర మీకు ప్రణామాలు అని చెప్పి అతడికి నమస్కారం చేసి నాలో ఈ విధంగా ఒక స్వార్థమైనటువంటి కోరిక కలిగింది, దానికి ఏం చేయాలని చెప్పి ఆ యొక్క మునీశ్వరుణ్ణి అడగడం జరిగింది. దానికి ఆ మునీశ్వరుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, నీవు అనుకున్నటువంటి కోరిక నెరవేరాలంటే ధ్యాన స్థితిలో కూర్చొని ఆ యొక్క శివుడి ప్రతిరూపాన్ని నీ మనసులో తలుచుకొని ఆ యొక్క శివుడి నామాన్ని నీ యొక్క స్వరం ద్వారా నీకు తప్ప బాహ్య ప్రపంచంలో మరెవరికి వినబడని విధంగా ఉచ్చరిస్తూ నీ మనసులో కేవలం ఆ యొక్క శివుడి ప్రతిరూపం మరియు శివనామ స్మరణ తప్ప మరి ఏ విషయము నీ మనసులోకి చేరని స్థితిలో నీవు ఉన్నప్పుడు ఆ యొక్క పరమశివుడు నీతోనే ఉంటాడు. కావాలంటే నేను చెప్పినటువంటి స్థితిని నువ్వు ప్రయత్నించు అని చెప్పి ఆ యొక్క మునీశ్వరుడు నాకు చెప్పడం జరిగింది. దానికి నేను అదంతా సరే మునీశ్వర, ఖచ్చితంగా నా మనసును నా మనసుకు ఏది దరిచేరని స్థితికి నేను తీసుకువెళ్ళాలా అని అడగగానే ఆ మునీశ్వరుడు ఒకసారి నీ చేయి చాచు నాయనా అని చెప్పి చెప్పగానే నేను నా కుడి చేయి చాచడం జరిగింది. అలా చాచగానే అతడు తన చేతిలో ఉన్నటువంటి కొన్ని నీళ్లు నా చేతిలో పోసి కాస్త ఆగని చెప్పి మళ్ళీ ఇదిగో చూడు, ఇప్పుడు నీ చేతిలో నీళ్లున్నాయి, ఇప్పుడు నీ చేతిలో నేను అమృతం పోయబోతున్నాను, ఎక్కడ పోయమంటావు అని అనగానే దానికి నేను నా చేతిలో పోయండి అని చెప్పి చెప్పగానే దానికి ఆ మునీశ్వరుడు మాట్లాడుతూ, నీ చేతిలో ఆల్రెడీ నీళ్లున్నాయి కదా, ఈ అమృతం పోస్తే కింద పడిపోవా అని అనగానే అవును కదా అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉన్నాను. కరెక్టే స్వామి, నా చేతిలో ఆల్రెడీ నీళ్లున్నాయి, మీరు మళ్ళీ అందులో అమృతం పోస్తే అమృతం కింద పోతుంది అని చెప్పి అనగానే ఆ మాటకు ఆ మునీశ్వరుడు, కదా అదే విధంగా నీ మనసులో ఖాళీ స్థలం లేకపోతే ఆ పరమశివుడు నీ మనసులోకి ఎలా వస్తాడు అని అనగానే ఆ మాటకి నేను అవును మునీశ్వర, మీరు సత్యం పలికారు అని చెప్పి ఆ మునీశ్వరునికి మరోసారి ప్రణామాలు చేసి అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మనం శివుడితో స్నేహం చేయాలంటే మనం ఏ విధంగా ధ్యానం చేయాలి అన్న విషయాన్ని అయితే విన్నారు కదా. ఇదే విషయాన్ని వేమన గారు తన పద్యంతో ఆ మునీశ్వరుని కంటే కూడా చాలా చక్కగా ఎంతో స్పష్టంగా తన పద్యం ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ పద్యం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. అంగలింగములను హరునితో మర్దించి జంగమింక గ్రంథి భంగపరచి రంగుగాను వసుధ వంగంబు గూర్పర విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అంగలింగములను హరునితో మర్దించి అన్నాడు. అంటే అంగము శరీరము, లింగము అంటే ఆత్మ. మన యొక్క శరీరాన్ని ఆత్మను హరునితో మర్దించి హరునితో లీనం చేయమని చెప్తున్నాడు. మీ యొక్క శరీరాన్ని ఆత్మను శివునిలో లీనం చేయండి. అలాగే జంగమింక గ్రంథి భంగపరచి అన్నాడు. అంటే జంగమింక, జంగముడు అంటే ఇక్కడ శివుడు అని అర్థం. ఆ యొక్క శివుడి నామంతో గ్రంథి భంగపరచి అన్నాడు. మీ యొక్క స్వరాన్ని భంగపరచండి. ఏకదాటిగా ఆ యొక్క శివుడి నామాన్ని స్మరిస్తూ మీ యొక్క గ్రంథిని, మీ యొక్క స్వరాన్ని భంగపరచండి. అదేవిధంగా రంగుగాను వసుధ వంగంబు గుర్పర విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, రంగుగాను వసుధ,
వసుధ అంటే ఇక్కడ నీలిరంగు.
అంటే నీలి రంగుతో వంగంబు గూర్పర పర్వతాన్ని సమకూర్చండి, కట్టండి. ఇక్కడ పర్వతాన్ని వేమన గారు వంగంబుగా వర్ణించడం జరిగింది. వంగంబు అంటే సంస్కృతంలో పర్వతం అని అర్థం. అందుకే అన్నాడు రంగుగాను వసుధ వంగంబు గుర్పర అన్నాడు. అంటే నీ మనసులో శివుడు ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఏ రంగులో ఏ ఆకారంలో ఉంటాడో ఆ యొక్క నీలి పర్వతం ఆకారంలో ఉన్నటువంటి శివుణ్ణి నీ మనసులో సమకూర్చండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే మీరు చూడండి ఫ్రెండ్స్, శివుడు ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు చూడడానికి నీలి రంగులో అచ్చం ఒక నీలి పర్వతం వలె ఉంటాడు. సో అదే పర్వతం ఆకారాన్ని నీలి రంగులో నీలి రంగులో ఉన్నటువంటి శివుణ్ణి పర్వతం ఆకారంలో మీ యొక్క మనసులో సమకూర్చండి అని చెప్పి చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి తాత్పర్యం ఏమిటంటే అంగలింగములను హరినితో మర్దించి, అంటే మీ యొక్క శరీరాన్ని ఆత్మను శివునిలో ఐక్యం చేసి జంగమింక గ్రంథి భంగపరచి ఆ యొక్క శివుడి నామంతో జంగముడి నామంతో మీ యొక్క స్వరాన్ని భంగపరచండి. అంటే అంత ఏకదాటిగా ఆ యొక్క శివుడి నామాన్ని స్మరించండి. అదేవిధంగా రంగుగాను వసుధ వంగంబ గూర్పర అంటే శివుడు చూడండి ధ్యానస్థితిలో కూర్చున్నప్పుడు అచ్చం ఒక నీలిరంగు పర్వతం కూర్చున్నట్టుగా ఉంటుంది. సో అదేవిధంగా మీరు కూడా మీ యొక్క మనసులో ధ్యానస్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క శివుడిని తలుచుకుంటూ శివనామాన్ని స్మరిస్తూ ఆ యొక్క శివుడి రూపాన్ని ఒక నీలిరంగు పర్వతం వలె మీ యొక్క మనసులో నిర్మించుకోండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, శివుడిని ఏ విధంగా ధ్యానించాలంటే మనం ధ్యాన స్థితిలో కూర్చొని మన యొక్క మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా మన యొక్క శరీరాన్ని ఆత్మని ఏకం చేసి మళ్ళీ ఆ యొక్క ఏకాన్ని శివునిలో ఐక్యం చేసి మన మనసులో ఆ యొక్క శివుడి నామాన్ని మనకు తప్ప బయట ప్రపంచానికి వినబడని విధంగా లోపల ఏకదాటిగా మన మనసులో ఆ యొక్క శివుడి నామాన్ని స్మరించి అదేవిధంగా అదే మనసుతో ఒకవేళ శివుడు ధ్యాన స్థితిలో ఉంటే చూడడానికి ఆ యొక్క ఆకారము అతని యొక్క చర్మం ఏ రంగులో ఉంటుందో ఆ యొక్క నీలిరంగు పర్వతాన్ని మీ మనసులో సమకూర్చుకొని సాక్షాత్తు ఆ పరమశివుడే ధ్యాన స్థితిలో కూర్చున్నట్టుగా మీరు భావించండి అని చెప్పి వేమన గారు శివుడిని ధ్యానించే విధానాన్ని చాలా చక్కగా వర్ణించడం జరిగింది. అంటే ఇక్కడ శివుడు ఒక్కడే అని కాదు ఫ్రెండ్స్, మనం ఎవరినైతే ధ్యానించాలి అనుకుంటామో అది రాముడైనా కృష్ణుడైనా యేసైనా అల్లా అయినా ఎవరినైతే మనం ధ్యానించాలి అనుకుంటామో వారిని ఎలా ధ్యానించాలి అనేటువంటి విధానాన్ని వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు తన పద్యాలలో వాడినటువంటి కొన్ని కొన్ని పదాలు చాలా కఠినంగా అర్థం కాని విధంగా ఉంటాయి. అయినా సరే వేమన గారు వందల ఏళ్ల క్రితమే ఎంతో కఠినమైనటువంటి పదాలను వాడుతూ తన పద్యాలను మన యొక్క జీవితాలకు అనుగుణంగా మరియు ఆ యొక్క దైవాన్ని ధ్యానించేటువంటి విధానాన్ని ఆ రోజుల్లోనే వేమన గారు చాలా చక్కగా రచించడం జరిగింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, వేమన గారు మనం శివుడిని ధ్యానించాలంటే ఎటువంటి స్థితిలో ఏ విధంగా ధ్యానించాలి అనే విషయాన్ని చాలా చక్కగా తెలపడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, మనం మన మనసులోకి ఒక వ్యక్తిని ఆహ్వానించాలంటే ఆ యొక్క మనసు అనేది చాలా ఖాళీగా ఎంతో ప్రశాంతంగా ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా మన మనసు మొత్తాన్ని అతడి యొక్క నామ స్మరణ మీదే పెట్టి ఆ యొక్క నామస్మరణాన్ని స్మరించవలసి ఉంటుంది. సో మనం ఎవరినైతే ధ్యానించాలని పూనుకుంటామో వారి యొక్క ఆకారాన్ని ఒకవేళ మనం అనుకున్న వాళ్ళు వారు ధ్యానం చేస్తే ఏ స్థితిలో ఉంటారో ఎలా ఉంటారో ఆ యొక్క ఆకారాన్ని మనసులో తలుచుకుంటూ అతడి నామాన్ని స్మరిస్తూ మన యొక్క శరీరాన్ని ఆత్మని అతనిలో లీనం చేసి ధ్యానించమని చెప్తున్నాడు వేమన. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ధ్యానం చేసే విధానాన్ని వేమన గారు తన పద్యం ద్వారా ఎంత చక్కగా వివరించారో విన్నారు కదా. సో మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.